నిర్గమకాండము 35వ అధ్యాయము 29వ వచనంలో ధ్యానించినట్లయితే అక్కడ రాయబడి ఉన్నది, మోషే చేయవలనని యెహోవా ఆజ్ఞాపించిన పనులన్నిటి కొరకు ఇజ్రాయేలీలలో పురుషులేమి స్త్రీలేమి తెచ్చుటకు ఎవరి హృదయములు వారిని ప్రేరేపించెనో వారందరూ మనఃపూర్వకముగా యెహోవాకు అర్పణములను తెచ్చిరి అని రాయబడి ఉన్నది. ఇక్కడ మనం ధ్యానించినట్లయితే దేవుడు ప్రేరేపించిన కొలది దేవుని పని కోసం మీరు ఇవ్వండి అని అడిగినప్పుడు ఇజ్రాయేలీయులంట దేవుడు వారిని ప్రేరేపించిన కొలది మనఃపూర్వకముగా అంటే హృదయపూర్వకముగా తీసుకొని వచ్చి ఇచ్చారంట. అంటే ఈ వాక్యాన్ని బట్టి మనము హృదయపూర్వకంగా చేయాల్సినటువంటి పని ఏమిటి అంటే హృదయపూర్వకంగా దేవునికి కానుకలు ఇచ్చే వారంగా లేదంటే అర్పణలు చెల్లించే వారంగా మనం ఉండాల. మనం దేవునికి ఇవ్వాల్సి వచ్చినప్పుడు హృదయపూర్వకంగా ఇచ్చే వారంగా ఉండాలి అని చెప్పేసి దేవాది దేవుడు వాక్యం ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా గమనించినట్లయితే భక్తులందరూ కూడా దశంభాగం కావచ్చు, కానుకలు కావచ్చు, అర్పణలు కావచ్చు, బలులు కావచ్చు, ఏది ఇచ్చినా ఏ విధంగా ఇచ్చారంటే హృదయపూర్వకంగా ఇచ్చారంట. అసలు భక్తులు ఇచ్చింది ఏమిటి అని చెప్పేసి ఒకరిద్దరి జీవితాల నుండి మనం ఆలోచన చేసినట్లయితే ఆది కాండము 14వ అధ్యాయము 20వ వచనంలో అబ్రహాము భక్తుడు అతనికి కలిగిన వాటన్నింటిలో నుండి 10వ వంతు ఇచ్చినడంట. చూడండి, అతనికి ఏమేం కలిగినది, అసలు ఆయన ఎంత ఇచ్చాడు అని మనం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ 14వ అధ్యాయంలో అతడు దశంభాగం ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే 13వ అధ్యాయం 6వ వచనంలో కనుక మనం ధ్యానించినట్లయితే వారు కలిసి నివసించుటకు ఒక ప్రదేశమే సరిపోలేదంట. ఎందుకోసం అంటే వారి ఆస్తి అంత విస్తరించి ఉన్నదంట. అబ్రహాము లోతు ఇద్దరు నివసించడానికి ఒక ప్రాంతమే సరిపోలే. అంత అభివృద్ధి పొందినటువంటి వారు, అంతగా దీవించబడినటువంటి వారు దేవునికి ఇవ్వాల్సి వచ్చినప్పుడు అబ్రహాము అతనికి కలిగిన వాటన్నింటిలో నుండి, అంటే ఒక ప్రదేశమే సరిపోనంత ఆస్తిలో నుండి దేవునికి 10వ వంతు ఇచ్చాడంట. అంటే ఆయన ఎంత ఇచ్చాడో మనం అర్థం చేసుకోవాలా. రెండోదిగా మరొక వ్యక్తి ఉన్నాడు, దావీదు భక్తుడు. బైబిల్ గ్రంథంలో ఆయన గురించి రాయబడినటువంటి మాటలు మనకి దినవృత్తాంతములు మొదటి గ్రంథము 29వ అధ్యాయము 4వ వచనంలో కనిపిస్తూ ఉంటది. ఆయన్నంట 6,000 మణుగుల ఓఫీరు బంగారాన్ని దేవుని మందిరం కోసం మనస్ఫూర్తిగా ఇచ్చాడంట. ఒక మణుగు అంటే పాలస్తీన్ ప్రాంతంలో, సిరియా దేశంలో 25 కిలోలండి. ఆయన ఎంత బంగారం ఇచ్చినాడు అంటే 6,000 మణుగుల ఓఫీరు బంగారాన్ని, ప్యూర్ గోల్డ్ని ఇచ్చినాడంట. అంటే 6,000 ఇంటూ 25 మనం మల్టిపుల్ చేసినట్లయితే 1,50,000 కిలోల బంగారాన్ని ఇచ్చినాడంట. ఆ 4వ వచనం క్రిందే మనం ధ్యానించినట్లయితే ఆయన వెండిని కూడా ఇచ్చినాడంట. 14,000 మణుగుల వెండిని ఇచ్చినాడంట. అంటే 14,000 ఇంటూ 25 కనుక మనం మల్టిపుల్ చేసినట్లయితే 3,50,000 కిలోల వెండిని దేవుని మందిరం కోసం మనస్ఫూర్తిగా ఇచ్చినాడంట. ఆయన మనస్ఫూర్తిగా ఇచ్చి 5వ వచనంలో ఇజ్రాయేలును ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటాడు. మీలో ఎవరైనా మనస్ఫూర్తిగా ఇచ్చేవారు ఉన్నారా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. మనం ముందు దేవునికి హృదయపూర్వకంగా కానుకలు ఇచ్చేవారంగా ఉండాల, మనస్ఫూర్తిగా మనము దేవునికి ఇచ్చేవారంగా ఉండాల. ముందు చాలామంది చేసేటువంటి పని ఏంటిదంటే వారివ్వరు, ఇతరులకు చెప్తూ ఉంటారు, దేవునికి దశంభాగం ఇవ్వాలా, దేవునికి కానుకలు ఇవ్వాలి అని చెప్పేసి ఇతరులకు చెబుతూ ఉంటారు, కానీ వాళ్ళు ఇవ్వరు. కొంతమంది మొక్కుబళ్ళు కూడా చెల్లించకుండా ఉంటూ ఉంటారు. అలాంటి వారిని దేవుడు విడిచిపెడతాడా అంటే బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి ఓ ఖచ్చితమైనటువంటి మాట, నీవు మ్రొక్కుకొని చెల్లించకుండుట కంటే మ్రొక్కుకొనకుండుటయే మేలు అని రాయబడి ఉన్నది. మన చర్చిలో కూడా ఓ బ్రదర్ ఉన్నాడు. ఆయన కువైట్కి వెళ్ళేటప్పుడు వీసా రావట్లేదు. ఆయన చేసినటువంటి పని ఏంటిది అంటే ఒక మొక్కుబడిని మొక్కుకున్నాడంట. ఆయన మొక్కుకొని దేవునికి ఆయనకు సంబంధించి ఉంటే బాగుంటుండే. నాకు చెప్పినాడు, నేను కనుక కువైట్కి వెళ్తే దేవుడు నాకు వీసా ఇప్పిస్తే ఫస్ట్ మంత్ శాలరీ నేను దేవునికే కానుకగా ఇచ్చేస్తా అన్నాడు. ఇచ్చేజు కానీ బ్రదర్, నీ డబ్బులకు ఆశపడి దేవుడు వీసా ఏమి ఇప్పించాడు? నువ్వు మొక్కుకోనంత మాత్రాన, లేదంటే నువ్వు డబ్బులు ఇవ్వనంత మాత్రాన దేవుడేం నీకు వీసా రాకుండా అడ్డుపడాడు అని చెప్పినా నేను ఖచ్చితంగా. ఎందుకోసం అంటే చాలామంది ఈ రోజున చెప్పే సాక్ష్యాలు ఏ విధంగా ఉంటాయంటే, ఇగో వీరు ఒక ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేయడం ద్వారా ఈ జాబ్ వచ్చింది, లేదా ఈ దేశానికి వీసా వచ్చింది, అక్కడ జాబ్ వచ్చింది, లేదా ఈ పని జరిగిందని చెప్పేసి దేవునికి కానుకలు ఇవ్వడం ద్వారా దేవుడు సహాయం చేశాడు అన్నట్టుగా కొందరు చెబుతూ ఉన్నారు. అయితే దేవుడు డబ్బులకు ఆశపడేటోడు కాదు. దేవుడు నువ్వు కావాలని ఆశపడుతూ ఉన్నాడు, నిన్ను తన సొత్తుగా మార్చుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. నేను ఆ బ్రదర్కి క్లియర్గా చెప్పినాను, నువ్వు చెప్తే చెప్పినావు కానీ మొక్కుకుంటే మొక్కుకున్నావు కానీ ఎవరికి చెప్పకయ్యా అంటే ఆయన విశ్వాసులు అందరికి చెప్పిండంట.
నాకు కువైట్ దేశానికి వీసా వచ్చి నాకు అక్కడ పని దొరికితే నేను ఫస్ట్ మంత్ శాలరీ ఇస్తా అని చెప్పేసి అందరికీ చెప్పినాడంట. నేను ఈ విధంగా మొక్కుకున్నా అని చెప్పేసి. ఆయనకు వీసా వచ్చింది, అక్కడికి వెళ్ళినాడు. ఇప్పటికి కొన్ని సంవత్సరాలు గడుస్తూ ఉన్నది, ఫస్ట్ మంత్ శాలరీ మాత్రం ఇవ్వలే. విశ్వాసులు అందరూ అడుగుతూ ఉంటారు అప్పుడప్పుడు, ఇచ్చాడా అంటే వాస్తవం చెప్పాలా, ఇయ్యలేదు. బైబిల్ గ్రంథంలో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ విధంగా మొక్కుకొని చెల్లించకుండుట కంటే మొక్కుకొనకుండుటయే మేలు. ఎందుకంటే మనం మాట ఇచ్చి తప్పితే నువ్వు అపవాది సంబంధివైతావు. మనం మాట ఇచ్చి తప్పితే దేవుని ఆజ్ఞను అతిక్రమించిన వారమైతాం. మనం అబద్ధాలు ఆడుతూ కూర్చుంటే నరకానికి వెళ్తాం చివరికి. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనం దేవునికి కానుకలు ఇవ్వాల్సి వచ్చినప్పుడు, మనం దేవునికి దశమ భాగములు చెల్లించాల్సి వచ్చినప్పుడు, దేవుని పని కొరకు సహాయము చేయవలసి వచ్చినప్పుడు, ఇతరులకు మేలు చేయాల్సి వచ్చినప్పుడు, మనం ఇవ్వాల్సి వచ్చినప్పుడు హృదయపూర్వకంగా ఇచ్చే వారంగా ఉన్నామా? అబ్రహాము భక్తుడు తనకు కలిగిన వాటన్నింటిలో నుండి 10వ వంతు మనస్ఫూర్తిగా ఇచ్చాడంట. దావీదు భక్తుడు ఆయన మందిరం కొరకు సంపాదించిన వాటిలో నుండి కాదండి, అతడు సొంతంగా సంపాదించిన వాటిలో నుండి దేవుని కొరకు చాలా ఇచ్చినాడు. అది కూడా మనస్ఫూర్తిగా ఇచ్చినట్లుగా వాక్యంలో రాయబడి ఉన్నది. మరి రోజున మనం హృదయపూర్వకంగా దేవునికి ఇచ్చే వారంగా ఉన్నామా? లేదంటే మలాకీ గ్రంథంలో ప్రభువు మాట్లాడినట్టుగా దేవునికి ఇవ్వాల్సి వచ్చినప్పుడు పనికి మాలిన వాటిని, కుంటి దానిని, గ్రుడ్డి దానిని, తెగులు దానిని బలర్పించడానికి ఇజ్రాయెల్ ప్రజలు తీసుకొని వచ్చినారంట. ఈ రోజున మనం కూడా పనికి మాలిన వాటిని లేదా ఇస్తామని చెప్పేసి ఇవ్వకుండా తప్పించుకుంటూ ఇవ్వాల్సినవి కూడా దేవునికి ఇవ్వకుండా దొంగిలిస్తూ జీవించే వారంగా ఉన్నామా? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం.